తెలంగాణ ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణలో సవాళ్ళ రాజకీయం నడుస్తూ ఉంది. దీనికి ముందుగా తెరలేపింది ముఖ్యమంత్రి Revanth Reddy గారు. Revanth Reddy గారు ఒక బహిరంగ సభలో ఓపెన్గా kcr వస్తాడో Ktr వస్తాడో, BRS పరిపాలనలో పాలన ఎట్లుండేదో, మా హయాంలో పాలన ఎట్లుందో బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాలు విసిరారు. దానికి Ktr స్పందించారు. నేను చర్చకు సిద్ధమని చెప్పారు. టైము ప్లేసు ఫిక్స్ చేశారు. కావాలంటే ముఖ్యమంత్రి గారు టైము ప్లేసు మార్చినా సరే అని కూడా చెప్పారు. తర్వాత Ktr చెప్పినట్టు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వెళ్ళి కూర్చున్నారు. ముఖ్యమంత్రి గారికి సపరేట్ చైర్ కూడా ఏర్పాటు చేశారు. Ktr, BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి చేరుకున్నారు బహిరంగ చర్చ కోసం ముఖ్యమంత్రి గారి సవాలు స్వీకరించి. కానీ ముఖ్యమంత్రి గారు మాత్రం ఢిల్లీలో కూర్చున్నారు. సరే, ఢిల్లీలో మీరు బిజీగా ఉన్నారేమో, మీరు మరొకసారి టైం చెప్పండి అంటే Revanth Reddy గారు ఏం సమాధానం చెప్పారో మనం అంతా చూసాం. సో సవాలు విసిరి తప్పించుకుపోయారు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు BRS party working president KTR CM Revanth Reddy గారికి ఒక సవాలు విసిరారు. ఇప్పుడు సీఎం హోదాలో ఉన్న Revanth Reddy గారు మంత్రుల ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నారట. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిది, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిది, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది ఫోన్ ట్యాప్ చేపిస్తున్నారట. సీఎం పదవి ఉంటుందో ఊడుతుందో అంటే Congress పార్టీలో ఏంటంటే సీఎంల మార్పు కల్చర్ ఉంటుంది. మనం కర్ణాటకలో ఉంటున్నాం కదా, సిద్ధరామయ్యని పీక్ పడేసి డీకే శివకుమార్ని పెట్టబోతున్నారు అని, పవర్ షేరింగ్ గురించి ముందే ఒప్పందం ఉంది అని చెప్పేసి. ఇక్కడ తెలంగాణలో కూడా సీఎంని మార్చొచ్చు. Revanth Reddy గారి మీద Congress పార్టీ అధిష్టానానికి తీవ్రమైన వ్యతిరేకత ఉంది. Revanth Reddy గారి పద్ధతి బాగలేదు, పరిపాలన బాగలేదు. Revanth Reddy గారు అందరినీ కలుపుకొని పోవట్లేదు, ఏ ప్రోగ్రాం కూడా సక్సెస్ కావట్లేదు, పథకాల అమలు జరగట్లేదు, తక్కువ కాలంలోనే ప్రజలు తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఇది Congress అధిష్టానానికి అందిన రిపోర్టు. అందుకనే మీరు చూడండి, Revanth Reddy గారు ఢిల్లీ ఎప్పుడు పోయినా సరే రాహుల్ గాంధీ గారిని కలవట్లేదు. రాహుల్ గాంధీ గారు Revanth Reddy కలవటానికి ఇష్టపడట్లేదు. అంత గ్యాప్ వచ్చింది రాహుల్ గాంధీకి Revanth Reddy కి మధ్య. మీరు కావాలంటే చూడండి, గత కొన్నాళ్ళుగా చివరికి మహేష్ కుమార్ గౌడ్ని కలుస్తున్నారు, ఇంకెవరు పైనా కలుస్తున్నారు, కానీ Revanth Reddy కలవటానికి మాత్రం ఇష్టపడట్లేదు. Revanth Reddy గారు పలుమార్లు తెలంగాణకి రాహుల్ గాంధీని ఆహ్వానించాలని చూసినా నేను రాను పో అని చెప్పారట. మొన్న తుంగతుర్తిలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి రాహుల్ గాంధీని ఆహ్వానిస్తే రాలేదు. జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి పిలిస్తే రాలేదు. అంతకుముందు కూడా రకరకాల కార్యక్రమాలు పిలిస్తే రాలేదు. నేను రాను అని తెగేసి చెప్తున్నారట రాహుల్ గాంధీ. నేను Revanth Reddy తో మాట్లాడటానికి కూడా సిద్ధంగా లేను అని చెప్తున్నారట. మరి అంత వ్యతిరేకత Revanth Reddy మీద ఉన్నప్పుడు Revanth Reddy మార్చడం గ్యారంటీ ఏముంది? నిజానికి Congress పార్టీకి సీఎంను మార్చే కల్చర్ ఉంది. ఒక ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి తప్ప అంతకుముందు చూస్తే Congress చరిత్ర అంతా కూడా 2 సంవత్సరాలకు సీఎంను మారుస్తారు. Congress పార్టీకి ఉన్న కల్చర్ ఏంటంటే ఒక ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి తప్ప అంతకుముందు చరిత్ర చూస్తే 2 సంవత్సరాలకు ఒకసారి సీఎంను మార్చే కల్చర్ వాళ్ళది. Congress అధిష్టానానికి ఎప్పుడు కోపం వస్తే అప్పుడు సీఎంను మార్చేస్తారు. ఇప్పుడు Revanth Reddy గారిని కూడా మార్చడానికి సిద్ధమయ్యారు. ఈ లోకల్ బాడీ ఎన్నికలు సరైన ఫలితాలు రాకపోతే, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఓడిపోతే ముఖ్యమంత్రిని మార్చేస్తారు. ఇది Congress లోనే నడుస్తున్న చర్చ. ఇప్పుడు దాన్నే Ktr బయట పెట్టారు. ఆ భయంతోనే Revanth Reddy తనకి కాంపిటీటర్స్గా ఉండే, సహజంగా తనని పీకేస్తే ముఖ్యమంత్రి పదవి ఎవరికి ఇవ్వచ్చు? డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, తర్వాత రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన నేనే సీఎం, నేనే అంత ఖర్చు పెట్టానని ఆయన చెప్పుకుంటున్నారు కదా. ఇరిగేషన్ మంత్రి సీనియర్ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన ఉమ్మడి రాష్ట్రంలోని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భట్టి విక్రమార్క అయితే Revanth Reddy సీఎం ఇచ్చేటప్పుడు కూడా అలిగి ఢిల్లీ అధిష్టానానికి ఫిర్యాదులు చేశారు. వాళ్ళని బుజ్జగించి Revanth Reddy గారి ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పారు. కానీ అనంతకాలంలోనే అధిష్టానం దగ్గర ఓ బ్యాడ్ మార్కులు తెచ్చుకున్నాడు Revanth Reddy గారు. కాబట్టి ఇప్పుడు Revanth Reddy కాదని మళ్ళీ వాళ్ళలో ఎవరికైనా ముఖ్యమంత్రి పదవి ఇస్తారనే కారణం చేత వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నారట Revanth Reddy గారు. నిన్న దాకా ఫోన్ ట్యాపింగ్ అంటే మనమేమనుకున్నాం, kcr పరిపాలనలో Ktr కొన్ని ఫోన్లు ట్యాప్ చేయించాడు, kcr కొన్ని ఫోన్లు ట్యాప్ చేయించాడు. ఇది మనం నిన్నటిదాకా విన్నది. Revanth Reddy గారు చెప్తుండేవాళ్ళు, నా ఫోన్ ట్యాప్ చేయించారు, నా ఇంట్లో వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయించారు, సెలబ్రిటీల ఫోన్ ట్యాప్ చేయించారు, హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేయించారు. ఇదే కదా Congress నాయకులు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, మంత్రులు, Revanth Reddy గారు, ఆయన సంబంధించిన మనుషులు చెప్తున్న మాట. కానీ ఇప్పటి వరకు 19 నెలల Congress పరిపాలనలో ఫోన్ ట్యాపింగ్లో తేల్చింది ఏంది? భోజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు అన్నారు. తర్వాత అమెరికాలో ఉన్నటువంటి ప్రభాకర్ రావు వస్తే కానీ కేసు తేలదన్నారు. మరి ప్రభాకర్ రావు కూడా వచ్చారు. మరి తేల్చింది ఏది? అసలు Ktr అనేక సార్లు సవాలు విసిరారు. ఇప్పుడు నిజంగా ఒక్క హీరోయిన్ అయినా, ఒక్క సెలబ్రిటీ అయినా, ఒక్క వ్యాపారవేత్త అయినా నా ఫోన్ ట్యాప్ అయింది, నన్ను బ్లాక్మెయిల్ చేశారు అని కంప్లైంట్ ఇచ్చారా? ఒక రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులకి దగ్గరగా ఉండే మనుషులు తప్ప ఎవరైనా ఒక్కళ్ళన్నా నా ఫోన్ ట్యాప్ అయింది అనేటువంటి ఆరోపణలు ఈ రోజు వరకు 19 నెలల Revanth Reddy గారి ప్రభుత్వంలో ఒక్క కంప్లైంట్ అన్న వచ్చిందా? పాత ప్రభుత్వం మీద, Ktr మీద, kcr మీద ఒక్క కంప్లైంట్ రాలేదు. వీళ్ళు సాగిస్తున్న ఎంక్వైరీలు ఆధారాలు తేల్చలేదు, కేసు తేల్చలేదు, కనీసం బయట నుంచి పబ్లిక్ కంప్లైంట్స్ కూడా రాలేదు. కానీ కేవలం ఆరోపణలు కానీ ఇప్పటికీ ఉన్నాయి BRS ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ విషయాలు కేవలం ఆరోపణలకే పరిమితమైనవి. Revanth Reddy గారు తేల్చింది లేదు. ఇప్పుడు ఓపెన్గా Ktr గారు లై డిటెక్టర్ టెస్ట్కి సవాల్ విసిరారు. మరి Revanth Reddy గారు సవాల్ స్వీకరిస్తారా లేదో చూడాలి. లై డిటెక్టర్ టెస్ట్కి సిద్ధమా అని Ktr సవాల్ విసిరారు. Ktr మాటల్లోనే మీరు వినండి, తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
రెడ్డిని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా, దమ్ముంటే మగాడివైతే చెప్పు, నీ సీటుకు ఎవడెసరు పెడతాడు అని చెప్పి నీ సీటుకి ఎవడెసరు పెడతాడు అని చెప్పి ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి, వీళ్ళ ఫోన్లు నువ్వు ట్యాప్ చేయట్లేదా ఈరోజు? చెప్తావా? నీ మనవాడి మీద ఒట్టేసి చెప్తావా బయటకు వచ్చి నేను వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయట్లేదని? రాష్ట్రంలో వేలాది ఫోన్లు ట్యాప్ చేస్తున్న మాట వాస్తవం కాదా? చెప్తావా? లై డిటెక్టర్ ముందు కూర్చొని చెప్తావా? మగాడివైతే రా, బయటకు వచ్చి ఒట్టేసి చెప్పు దమ్ముంటే. చేసేది దౌర్భాగ్య పనులు, గలీజ్ పనులు, మీదికెళ్ళి పెద్ద పెద్ద మాటలు.
ఇది నిజానికి పెద్ద ఆరోపణ. ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యక్తిగత భద్రతకు సంబంధించిన అంశం. వేలాది మంది ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అని KTR గారు చెప్పారు. అంటే మన ఫోన్లు కూడా ట్యాప్ కావచ్చు కాక, మరి కాదు KTR చేసిన ఆరోపణ అబద్ధం అని లై డిటెక్టర్ టెస్ట్లో Revanth Reddy గారు చెప్పగలరా? తర్వాత లేదు ప్రమాణం చేసినా చెప్పగలరా? KTR ఓపెన్గా సవాల్ విస్తున్నారు, ముఖ్యమంత్రి Revanth Reddy గారు స్పందిస్తారా? లేదు అంటే గత సవాల్ లెక్కనే ఢిల్లీలోకి పోయి కూర్చుంటారా? ఇప్పుడు ఈ సవాలు ఖచ్చితంగా స్పందించి తీరాలి. ఇది ప్రజలకు సంబంధించినటువంటి చర్చ, ప్రజల భద్రతకు సంబంధించిన చర్చ, వ్యక్తిగత భద్రతకు సంబంధించిన చర్చ. అంటే ఒక పక్క kcr మీద KTR మీద ఫోన్ ట్యాపింగ్ ఆరోపణ చేస్తూ తను మాత్రం మంత్రుల ఫోన్లు తమకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, ఫోన్లు ట్యాప్ చేస్తున్నారా? ఇది ఖచ్చితంగా తేలాలి. ఇది ప్రజల భద్రతకు సంబంధించిన అంశం కాబట్టి తేలాలి. ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించారు ఈ ఆరోపణ మీద. ఇది చాలా పెద్ద ఆరోపణ, మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలా పెద్ద ఆరోపణ, వ్యక్తిగత భద్రతకు సంబంధించినటువంటి ఆరోపణ. నమ్మటానికి కూడా నిజంగా కూడా తెలంగాణలో ముఖ్యమంత్రి మార్పు ఉంటుందా అంటే ఉండటానికి కూడా అవకాశం ఉంది. నేను మళ్ళా చెప్తున్నా, లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ Congress పార్టీకి సరైనటువంటి ఫలితాలు రాకపోతే sarpanch, MPTC, ZPTC, municipal corporations, అందులోనూ GHMC ఎన్నికల్లో కనుక Congress పార్టీకి పాజిటివ్ రిజల్ట్ రాకపోతే, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో పాజిటివ్ రిజల్ట్ రాకపోతే Congress పార్టీ Revanth Reddy ఇమేజ్ పలచనబడింది తెలంగాణ సమాజంలో అనుకుంటే మార్చటానికి ఏమాత్రం వెనకాడదు. గతంలో సీఎంలు మార్చిన కల్చరు Congress పార్టీకి ఉంది. Revanth Reddy Congress పార్టీకి ఓనర్ కాదు, Congress పార్టీకి ఓనరు అధిష్టానం. వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళే సీఎంగా ఉంటారు. సీఎం మార్చరు అనటానికి ఏమీ లేదు. తెలంగాణ Congress లో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు. ఒక్కసారి రేవంత్ ఇమేజ్ డ్యామేజ్ అయిందనుకుంటే ఆయన పక్కనున్న ఎమ్మెల్యేలు కూడా ఆయన తీసేయడానికే మొగ్గు చూపుతారు. సరే, అప్పుడు Revanth Reddy గారు ఏం చేస్తారు ఏంటి చూద్దాం. కానీ Congress లో ఏమీ జరగదు అనుకోవడానికి ఏం లేదు, ఏదైనా జరగటానికి అవకాశం ఉంది Congress పార్టీ. అందులోనూ Congress అధిష్టానానికి Revanth Reddy కి చాలా భారీ గ్యాప్ వచ్చినటువంటి సందర్భంలో జరగవచ్చు కూడా.
మనం చూస్తున్నాం, మనం వింటున్న వార్తలు చెప్తున్నాను. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో పలానోళ్ళకి పలానోళ్ళకి టికెట్ ఇవ్వండి అని Revanth Reddy గారు రికమెండ్ చేయడానికి Congress అధిష్టానం దగ్గరికి పోయారట. నేను బాధ్యత తీసుకుంటా అని చెప్పారట. మీరు బాధ్యత తీసుకుంటే మీరు మీ సిట్టింగ్ ఎంపీ మల్కాజ్గిరిని ఎందుకు గెలిపించుకోలేకపోయారు? మీరు బాధ్యత తీసుకున్నటువంటి మహబూబ్ నగర్ ఎంపీ స్థానం సొంత జిల్లా ఎందుకు గెలిపించుకోలేకపోయారు అని చెప్పే సూటిగా ప్రశ్నలు అడిగారంట. ఏం సమాధానం చెప్పాలో కూడా Revanth Reddy గారికి అర్థం కాలేదట. సరే మీ ఇష్టమైన వాళ్ళకి టికెట్ ఇచ్చుకోండి అని చెప్పేసి వచ్చారంట. ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి చేతిలో ఫుల్ పవర్స్ ఏం లేవు. ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి గారి చేతిలో కొన్ని పవర్స్ పెట్టారు. Congress పార్టీకి ప్రభుత్వానికి ఆమె ఒక హెడ్గా ఉన్నారు. అధిష్టానం దగ్గర ఎక్కువ పవర్స్ పెట్టారు. ఇవాళ Revanth Reddy గారు ఓన్ డెసిషన్ తీసుకోవడానికి లేదు. ఆ పరిస్థితిలో Revanth Reddy గారి ఇమేజ్ అధిష్టానం దగ్గర ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు బై ఎలక్షన్స్ ఆయన అగ్ని పరీక్షలాగా మారినాయి. By elections, local body elections ఇవన్నీ కూడా అగ్ని పరీక్షలాగా మారినాయి. ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకొని తీరాలి. మరి గెలిపించకపోతే ఏం జరిగింది చూడాలి. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ ఆరోపణల మీద మాత్రం ఖచ్చితంగా Revanth Reddy గారు వివరణ ఇచ్చి తీరాలి.